తొలి టెస్ట్ గెలిచి సిరీస్లో ఆధిక్యంలో ఉన్నప్పటికీ ఇంగ్లాండ్ క్రికెట్ జట్టు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుంది. తమ బాజ్బాల్ కాన్సెప్ట్కు బ్రేక్ పడకుండా ప్లాన్ చేస్తుంది. గెలవడం కోసం రూల్స్లో ఉన్న అన్ని లూప్ హోల్స్ కూడా వాడుకుంటూనే ఉంటుంది. తాజాగా భారత్తో జరుగుతున్న ఎడ్జ్ బాస్టన్ టెస్ట్లో ఈ విషయం మరోసారి రుజువైంది. ఈ మ్యాచ్లో బౌండరీ లైన్ల దూరాన్ని భారీగా తగ్గించేశారు. ముఖ్యంగా స్కోర్ బోర్డు దగ్గర చూస్తే బౌండరీని ఇంత తగ్గించారా అని ఫ్యాన్స్ కూడా ఆశ్చర్యపోతున్నారు. కామెంటరీలో ఉన్న ఇంగ్లాండ్ మాజీలు కూడా స్కోర్ బోర్డుకు బౌండరీ గీతకు మధ్యలో ఉన్న ఖాళీలో పిల్లలను గేమ్ ఆడించవచ్చు అన్నారంటేనే అక్కడ ఎంత స్పేస్ వదిలిపెట్టారో అర్థం చేసుకోవచ్చు. ఈ గ్రౌండ్లో లాంగెస్ట్ బౌండరీ అరవై ఐదు మీటర్లే ఉంది. కొన్ని చోట్ల అయితే ఐసీసీ రూల్స్ ప్రకారం ఉండాల్సిన అత్యల్ప దూరం యాభై తొమ్మిది పాయింట్ నాలుగు మీటర్లు కూడా ఉంది. ఐసీసీ రూల్స్ ప్రకారం మ్యాక్సిమం తొంభై మీటర్ల బౌండరీ ఉండొచ్చు. ఇంత భారీ బౌండరీ ఉండాలని కూడా ఎవరు అనడం లేదని, కానీ కనీస దూరం ఉండాలి కదా అంటూ పలువురు కామెంట్ చేస్తున్నారు. ఇలా బౌండరీ లైన్ను సాధ్యమైనంత చిన్నగా ఎందుకు చేశారని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. ఇటీవల కాలంలో టెస్ట్ కోచ్గా బ్రెండన్ మక్కలం వచ్చిన తర్వాత ఇంగ్లాండ్ ఆట తీరే మారిపోయింది. బాజ్బాల్ ఆటతో ఆ జట్టు గెలవడానికే ట్రై చేస్తుంది. భారత్ ఇంగ్లాండ్ తొలి టెస్ట్లో కూడా చివరి ఇన్నింగ్స్లో మూడు వందల డెబ్బై ఒక్క రన్స్ చేజ్ చేసింది ఇంగ్లాండ్. అలాంటి సమయంలో ఇలా చిన్న బౌండరీలు ఉంటే వారి వ్యూహం మరింత ఈజీ అవుతుంది. పేస్ బౌలింగ్లో ఎడ్జ్ తీసుకున్న బంతులు కూడా సిక్సర్లుగా వెళ్ళిపోతాయి. భారత్ బ్యాటింగ్ చేసే సమయంలో కూడా ఎడ్జ్ తీసుకున్న బంతులు సిక్సర్లు పోవడం కనిపించింది. తమ బజ్బాల్ కోసమే ఇంగ్లీష్ టీం ఇదంతా చేసిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. భారత్లో స్పిన్ వికెట్లు తయారు చేస్తే మాత్రం క్రికెట్ చచ్చిపోతుందంటూ నీతులు చెప్పే ఇంగ్లాండ్ దీనికి ఏం సమాధానం చెబుతారో చూడాలి.